Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని మరియు హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తి. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మన ఇంట్లో ఒక 5 రకాల వస్తువులు అస్సలు ఉండకూడదు. ఇవి ఉంటే అష్టైశ్వర్యాలు రాకుండా బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉన్న డబ్బు సంపదలు కూడా బయటకు వెళ్ళిపోతాయి. బయట నుంచి రావాల్సినవి కూడా రావు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ 5 ఉంటే ఇమ్మీడియట్ గా తీసేయాలి. అలా చేసినప్పుడు ఇవన్నీ కూడా ఒక శనివారం ముందు రోజు శనివారం నాడు ఉదయం చేసే సాయంత్రానికల్లా క్లీన్ అయిపోవాలి. అవేంటో చెప్తాను. యాక్చువల్గా మనకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, డబ్బు సంపదలు ఈ ప్రపంచం నుంచి రావాలి. ఈ విశ్వ సంపదలన్నీ కూడా ప్రకృతిలో నుంచి మనకు రావాలి. ఆ ప్రకృతిలోని పాజిటివ్ని ఆకర్షించాలంటే మనం ఎప్పుడు కూడా అట్రాక్టివ్గా ఉండాలి. దిగులుగా, చిరాగ్గా, ఏదో కోల్పోయినట్టుగా ఉన్నారు అంటే కంపల్సరిగా నెగిటివ్స్ ఉన్నాయి వాళ్ళలో అని అర్థం. ఇది డామ్ షూర్ అన్నమాట. ఎవరైతే నీరసంగా, ఏదో జీవం కోల్పోయినట్టుగా, హుషారు లేకుండా, కళ లేకుండా, కళ తప్పి ఉన్నారు అంటే ఖచ్చితంగా నెగిటివ్స్ ఉన్నాయి వాళ్ళు అని అర్థం. నెంబర్ 1, మనకేంటంటే ఈ నెగిటివ్ ఎప్పుడు కూడా ఆ వ్యక్తి అభివృద్ధిని అడ్డుకుంటుంది. ఆ పొందాల్సిన విజయాన్ని పొందకుండా అడ్డుకుంటుంది. రావాల్సిన సంపద కూడా అడ్డుకుంటుంది. అనారోగ్యాన్ని చేకూరుస్తుంది. కళ తప్పి ఒక జీవం లేని మనిషిలాగా అట్రాక్టివ్ గా కాకుండా నీరసంగా నెగిటివ్ని ఆకర్షించేలాగా ఉంటారు వాడు. అందుకని ఎప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉండాలి. ఆ నెగిటివ్స్ ని పోగొట్టుకోవటానికి ఆ రెమెడీస్ తెలుసుకోవాలి. అప్పుడు చాలా అద్భుతంగా రాణిస్తారన్నమాట జీవితంలో. చాలా మంది చూడండి, ఇంట్లో పాతవి ఎప్పటివో పెద్ద పెద్ద బ్లాంకెట్స్ కానీ ఒక పెద్ద పెద్ద దుప్పట్ల టైప్ లో ఉంటాయి. కొంతమంది అవి చాలా చీరలు కలిపి కుట్టిస్తూ ఉంటారు. అవి ఎవరెవరి చీరలో లేకపోతే ఆ బయట నుంచి బొంతలు అమ్మేవాడి దగ్గర అవి తీసుకుని పెట్టుకుంటారు. వాడు ఎవరెవరి చీరలు ఎవరెవరి బట్టలు కుడతాడో తెలియదు. అలాంటివి ఉండకూడదు. మీరు పాత బట్టలు ఎప్పటియో అబ్బాయి ఏం పడేస్తాంలే, వాటిని యూజ్ చేయరు. ఆ పెద్ద పెద్ద బ్లాంకెట్స్ అని ఒకలాంటి ఆ పరుపులని చాలా మందంగా ఉంటాయి. వీళ్ళ బట్టలు కూడా ఉంటాయి. పడేయటం ఇష్టం లేక అది యూజ్ చేయకపోగా అదేం చేస్తుంది, నెగిటివ్ని ఇంట్లో తీసుకొస్తుంది.
నిన్న మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో ఉండకూడని విషయాలు. నిన్న తెలుసుకున్నది ఇంట్లోకి తేకూడని విషయాలు. ఈరోజు ఇంట్లో ఉండకూడని అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని, అట్రాక్టివ్ గా ఉండేదాన్ని అడ్డుకుని ఆ వ్యక్తిని నీరసంగా పాతాళాన్ని తొక్కేస్తాయి అనమాట. ఇవన్నీ కూడా ఆ చిరిగిపోయిన బట్టలు, ఆ బట్టలు ఆ ఓపెన్ చేయగానే స్మెల్తో కొంతమంది వెంటనే జలుబు చేసేస్తారు చూడండి ఆ స్మెల్. అట్లాంటి ఆ బట్టలు వేసుకున్న వెంటనే కూడా జలుబు చేసేస్తుంది వాడికి. కొంతమంది జ్వరాలు కూడా వస్తాయి. అంటే అంతగా నెగిటివ్ అందులో ఉందని అర్థం. ఇది అర్థం చేసుకోండి. చాలా కాలం వాడకుండా సడన్ గా తీసి దాన్ని దుప్పటి కప్పుకుంటారు కొంతమంది, లేదా ఆ షర్టో ఆ చీరో అదే వేసుకుంటారు. వెంటనే వాళ్ళు చేంజెస్, తుమ్ములు వచ్చేయటమో, జలుబు చేసేయటమో, జ్వరం వచ్చేయటమో జరుగుతుంది. అంటే అందులోకి నెగిటివ్ ప్రవేశించిన అర్థం. అవి యూజ్ చేయకూడదు. తర్వాత అంటే మనం పడేయటానికి అశ్రద్ధ చూపిస్తాం, ఇంట్రెస్ట్ చూపించడం. ఎందుకంటే వాటిలో తిష్ట వేసుకుని నెగిటివ్స్ ఉంటాయన్న సంగతి మీకు తెలియదు, చాలా మందికి తెలియదు. పడేయటానికి ఇష్టపడరు. ఎందుకు? ఆ నెగిటివ్ ఆ విధంగా ఆ వ్యక్తి చేత పడే చేయకుండా అడ్డుకుంటా ఉంటారు. పడేస్తే ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కదా. తిష్ట వేసుకున్న నెగిటివ్కి ఏంటి? తిష్ట వేసుకున్న బూజు పడిపోయిన బంగ్లా, పాడైపోయిన ఇల్లు, రోధిస్తున్న మహిళలు, ఏడుస్తున్న మహిళలు, డిప్రెషన్ లో ఉన్న మహిళలు, కళకాంతి కోల్పోయి దేనాతి దేనంగా ఉన్నటువంటి వాళ్ళు కావాలి. వాటి స్థావరాలు ఒక మహిళ అందంగా ఉండి చిరునవ్వు నవ్వుతూ అట్రాక్టివ్గా ఉంటే నెగిటివ్ ఉండకుండా పారిపోతుంది. అలంకరణ లేని స్త్రీలకి, ఎప్పుడు చూసినా రోధిస్తున్న స్త్రీలకి, బూజు పట్టేసిన ఇల్లు, పాత ఇవన్నీ కూడా ఇంటి నిండా పేరు చేసుకుని ఉన్నప్పుడు ఆ నెగిటివ్ రెడీగా ఉంటాయి. ఓకే, మాకు ఒక స్థావరం దొరికింది, తను రెడీ చేస్తుంది మా కోసం అంటూ టక్కని రెడీగా ఆ బయట నుంచి కాళ్ళు కడుక్కోకుండా వస్తారు చూసారా. ఇవి టక్కని వచ్చిన వెంటనే అక్కడికి వెళ్ళిపోయి సెటిల్ అయిపోతారు. సడన్ గా ఇంట్లో గొడవ జరుగుతుంది. అదేంటి ఈ రోజు వరకు బానే ఉన్నారు, ఈయనేంటి అరుస్తున్నారు, చిరాకు పడుతున్నారు, ఆమె ఏంటి నా మీద చిరాకు పడుతున్నాను ఇతను, ఆ ఆప్యాయత అలా పోయి రివర్స్ అవుద్ది అనమాట. వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. అది కొంతమంది డైవర్స్ దాకా వెళ్ళిపోతుంది, కొంతమంది ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోయేదాకా ఉంటుంది. ఈ కారణాల అంటే వినటానికి ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. నిజమా, నిజంగానే జరుగుతాయి అంటే మరి చెడు శక్తులు ఏం చేస్తాయి చెప్పండి? ఒక స్కూటీ మీద అమ్మాయి వెళ్తున్నా, ఒక బండి మీద అబ్బాయి వెళ్తున్నా సరే ఆ చెడు శక్తులు వెనకాల ఉండబట్టి ఆ కుక్క వెనకాల పడుతుంది చూడండి, మొరుగుతూ. వీళ్ళేమనుకుంటారు, ఈ వ్యక్తిని కరవటానికి వస్తుంది అనుకుంటారు. కాదు, ఆ సీటు వెనకాల ఒక చెడు శక్తి రెడీగా ఉంది. ఈ నాలుగు రోడ్లు కూడలు ఎక్కడో మిరపకాయలు నిమ్మకాయలు దాటి వస్తుంటారు, లేకపోతే ఆ శ్మశానాలు దాటి ఆ పొలిమేర నుండి వస్తూ ఉంటారు. అది వీళ్ళకి తెలియదు, కనిపించదు, మనకు కూడా ఎవరికి కనిపించదు. ఒక ఆవుకి, ఒక కుక్కకి, కొన్ని రకాల వాటికి మాత్రమే ఆ విధంగా యూనివర్స్ జ్ఞానాన్ని ఇవ్వటం జరిగింది. అట్లా తర్వాత ఇవి పాతవి ఇష్టంగా కొనుక్కుని ఎన్నో సంవత్సరాలు అయిపోయినటువంటి బూట్లు, చెప్పులు లోపల ఎక్కడో దాచి పెడతారు. లేకపోతే బాత్రూమ్కి వాడాలి, ఆ బాత్రూంలో ఈ చెప్పులు వేసుకోవాలని చెప్పేసి దాచి పెడుతూ ఉంటారు యూజ్ చేయకుండా. అవి తర్వాత తీస్తే బూజు పట్టు ఉంటాయి, లేకపోతే ఎప్పుడో సైజ్ కూడా వీళ్ళకి సంబంధం లేకుండా ఉన్నాయి కూడా లోపల పెట్టి ఉంచుతారు, వాడలేరు కదా అని చెప్పేసి. వాటిలో కూడా నెగిటివ్స్ వెళ్తాయి. ఆ పాతయి మన సైజు కానీ అసలు ఉపయోగించనివి, ఎప్పటికీ వాడనివి, సంవత్సరాల తరబడి ఇంట్లో ఉంచకూడదు. ఇందాకడ చిరిగిపోయిన బట్టలు, పెద్ద పెద్ద బ్లాంకెట్స్ వాడనివి, బూజు పట్టేసినవి, అది ఓపెన్ చేయగానే వెంటనే తుమ్ములు వచ్చేసేసి ఒకలాంటి సిచ్యువేషన్ వచ్చేస్తుంది అనమాట. అట్లాంటివి ఉండకూడదు. రెండోది, ఈ యొక్క ఏదైతే షూస్, పాత చెప్పులు, ఆ లెదర్కి సంబంధించిన ఈ బూజు పట్టేసి చూడటానికి ఇబ్బందికరంగా ఉన్నాయి, ఇంట్లో ఉంచకూడదు. వీటికి నెగిటివ్స్ వస్తాయి అన్నమాట. సంపదను అడ్డుకుంటాయి. మన సైజు కానీ సంవత్సరాల తరబడి పెట్టుకుని ఆ పట్టని అసలు యూజ్ చేయని చెప్పులు కానీ బూట్లు కానీ చనిపోయిన వాళ్ళు కూడా, చనిపోయిన వాళ్ళవి కూడా ఉంచకూడదు. ఆ బూట్లు, చెప్పులు, అలాంటి బట్టలు కూడా అవన్నీ అంటే పాత వాటికి చాలా తొందరగా నెగిటివ్స్ అంటుకుంటాయి. మనం బయట నుంచి కాళ్ళు కడుక్కోకుండా ఎవరైతే చుట్టాలో పిల్లలు ఎవరో వచ్చేస్తూ ఉంటారు, ఆ నెగిటివ్ శక్తులు వెనకాల వస్తాయి, లోపల సెటిల్ అవుతాయి అన్నమాట. ఈ విషయాన్ని చాలా మందికి తెలియదు. మీరు విజువలైజేషన్ చేసుకోవడానికి మొదలు పెట్టినప్పుడు కాన్సన్ట్రేషన్ లేకుండా మనసంతా గందరగోళంగా ఉంటుంది. ఆ విజువలైజేషన్ అద్భుతంగా చేయాల్సిన వ్యక్తి అసలు అది రావట్లేదు అంటుంటారు. ఆ ఊహే రావట్లేదండి, ఆ ఇమాజినేషన్ నాకు కుదరట్లేదండి. మరి నెగిటివ్ శక్తులు ఆ వ్యక్తి ఇమాజినేషన్ చేసుకుంటే పాజిటివ్ గా మారిపోయి యూనివర్స్ తో కనెక్ట్ అవుతారు కదా. ఈ నెగిటివ్ శక్తుల స్థావరం ఖాళీ చేయాలి కదా, అవి చేయలేము లోపల ఉండటం ద్వారా, అవి బయటికి తీసేయాలి. ఆల్రెడీ చెప్పాను, పగిలిపోయిన అద్దాలు, పాడైపోయిన వస్తువులు, ఇరిగిపోయిన కుర్చీలు, మా తాతగారు మా అమ్మమ్మ గారి జ్ఞాపకార్థం అండి, వాళ్ళు అందులో ఊగేవాళ్ళు అంటారు. సరే, వాళ్ళు ఊగేవారు, ఇప్పుడు వాళ్ళు లేరు కదా. చనిపోయిన వాళ్ళ జ్ఞాపకార్థం పెట్టుకోకూడదు. పాత కుర్చీలు ఇట్లా ఉయ్యాలాగా ఉన్నాయండి, ఆ ఉయ్యాలు వాళ్ళు కూర్చునేవాళ్ళు అంటే ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడ ఉంటే అది ఊగుతున్నట్టుగా నైట్ టైం అట్లా కొన్ని కొన్ని ఉంటాయి, మీకు తెలియదు. అవి డబ్బు రాకుండా అడ్డుకుంటాయి. పెద్ద పెద్ద ఫటాలు చేసేసి పెడుతూ ఉంటారు ఫొటోస్, అలా పెట్టకూడదు. ఒక డైరీ సైజ్ అంతా, అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఒకటి నేను చెప్తున్నాను. మేము మామూలుగా చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఒక డైరీ సైజే ఉండాలి, ఇంతే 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 సైజు ఉండాలి. చాలా మంది పెద్ద పెట్టేస్తుంటారు, నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తారు. ఇంతకు మించి ఒక డైరీ సైజ్ అంతకు మించి ఫోటో ఉండకూడదు. అది కూడా దక్షిణం గోడకు ఉండాలి అంటున్నారు. ఎందుకు చెప్తున్నామంటే నెగిటివ్ రాకుండా ఉండాలంటే చనిపోయిన వాడు స్వర్గంలోకి వెళ్ళిపోయారు, ఈ భూమిని విడిచిపెట్టేశారు. మనం లేని వాడిని ఉన్నామని మళ్ళా ఆ నెగిటివ్ నింపుకున్నట్టు అవుతుంది.
మీరు అనుభవించినప్పుడు తెలుస్తుంది అది, చాలా మందికి తెలియదు. అంటే ఇక్కడ మన మనస్సు చాలా హ్యాపీగా ఉండాలి. గందరగోళంగా, చిరాగ్గా, కళ్ళు మూసుకుంటే మనం కోరుకున్న ఇమాజినేషన్ గుర్తు రాకుండా, లేకపోతే ఏంటంటో గుర్తు రావటం, పిచ్చి పిచ్చి కలలు రావటం, అవన్నీ కారణం ఏంటి? నెగిటివ్ ఇంట్లో ఉందని అర్థం. ఎవరో చనిపోయినట్టు కలలు, చనిపోయిన వాళ్ళు దగ్గర కూర్చున్నట్టు రకరకాలుగా గందరగోళంగా ఆ కళ అర్థం కాకుండా ఉంటుంది అనమాట. అట్లా కాకుండా మీరు మనసు పెట్టి చాలా హ్యాపీగా ఉన్నప్పుడు ఆ మనసు ఎప్పుడు కూడా ఉరకలేస్తూ కోరుకున్న వస్తువుల వైపు, ఆ ఇమాజినేషన్ వైపు పరిగెట్టాలి చాలా ఇష్టంగా. మీరు ఒక కవిత మీకోసం, మీ జీవితం కోసం ఒకటి రాసుకుంటున్నప్పుడు క్రియేషన్ బుక్ లో ఇంట్రెస్ట్ ఉబిక్కు రావాలి, ఎక్కువ ఎనర్జీ రావాలి, ఇష్టంగా రావాలి. అప్పుడు ఆ కథ మీకోసం సృష్టించడం అనేది అద్భుతంగా చేయగలుగుతారు. ఆ పాత వాటిని ఉంచటం ద్వారా ఆ వ్యక్తి కళాకాంతి కోల్పోతూ ఉంటారు. తర్వాత ఇప్పుడు చనిపోయిన వారి నగలు ఉంటాయి కదా, అవి బ్యాంకులో ఉన్నాయంటే తీసుకొచ్చి మేము వాడుకుంటామంటారు. అలా కాకుండా నేను ఇచ్చే సలహా ఏంటంటే ఆ నగల్ని మార్చేసి వేరే నగలు తీసుకోవాలి. సేమ్ నగలు వాడుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు వేసుకుని ఉన్నారు కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అనమాట వాటిలో. వాళ్ళు ఇష్టపడి కొనుక్కున్నారు, వాటిని మార్చేసి వేరే ఐటెం తీసుకోవాలి. అంటే అదే ఐటెం మీరు కొత్తది తీసుకోవాలి, అప్పుడు అలా వేసుకోవచ్చు. అలా వేసుకుని మీరు సాంబ్రాణి వేసుకుని ఆ ఇంట్లో వాటికి కూడా సాంబ్రాణి వేసి ఉపనోపన చెప్పుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే మీరు కళ్ళు మూసుకుంటే మీ ఊహలు అత్యద్భుతంగా రావాలి. ఆ మనీ మెడిటేషన్ కానీ మీరు కళ్ళు మూసుకుని విజువలైజేషన్ చేస్తుంటే సడన్ గా ఊహా ప్రపంచంలో పరిగెట్టాలి. ఎంత ట్రై చేసినా రావట్లేదు, చిరాగ్గా ఉంటుంది. ఆ ఆలోచన ఇమాజినేషన్ చేసుకున్న వస్తువులు కూడా మైండ్ లోకి రావట్లేదు అంటే ఖచ్చితంగా నెగిటివ్స్ ఉన్నట్టు అర్థం ఆ ఇంట్లో. ఆ బెడ్రూమ్ ఎప్పుడు కూడా చాలా నీట్ గా ఉండాలి. బెడ్రూమ్ లో గాడ్జెట్స్ ఉండకూడదు. టాబ్లెట్స్ అంటే ట్యాబ్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, ఫోన్లు కానీ, వైఫైతో పనిచేసే ఏది కూడా బెడ్రూమ్ లో పడుకునే టయానికి ఉండకూడదు. అవి ఆ రేషియోస్ అడ్డుకుంటాయి. పాజిటివ్ ఆరాని అవి కంట్రోల్ చేసేసి మనకి డిస్టర్బెన్స్ కలిగిస్తాయి, నిద్ర రాకుండా చేస్తాయి. బెడ్ లైట్లు కూడా పెద్ద పెద్ద పెట్టేసుకుంటారు. అంటే కాకుండా మన బ్రెయిన్ మనశ్శాంతిగా ఎక్కువగా ఆరోగ్యకరంగా ఉండాలంటే చీకటిగా ఉండాలి బెడ్రూమ్, లైట్స్ తో ఉండకూడదు. ఈ వైఫై సంబంధించిన ఇంటర్నెట్ ఏది ఉండకూడదు. ఫోన్లు కూడా చాలా దూరంగా ఉంచాలి. నైట్ టైం ఇంటర్నెట్ ఆపేయాలి, వీలైతే స్విచ్ ఆఫ్ చేయాలి, లేదా సైలెంట్ లో పెట్టాలి. మీ నిద్రకి భంగం కలిగించకుండా ఒక కబోర్డ్ లో పడేయాలి. అలా చేయాలి. ఎందుకంటే దాని నుంచి విడుదలయ్యే రేషియోస్ మన బ్రెయిన్ అడ్డుకుంటా ఉంటాయి. మంచి ఆలోచనలు, అందమైన కలలు కంటూ నిద్రపోవాలి కదా, వాటిని రానియకుండా ఆ రేషియోస్ అడ్డుకుంటా ఉంటాయి.
అంటే మన మనసు ఎప్పుడు కూడా చాలా అట్రాక్టివ్ గా ఉండాలి. అంటే ఒక ఆలోచన చేస్తుంటే మీలాగా ఈ ప్రపంచంలో ఎవరు ఆలోచించకూడదు. ఆ క్రియేటివిటీ ఆ లెవెల్లో ఉండాలి. అంతగా మురిసిపోవాలి మిమ్మల్ని మీరు చూసి. అంటే మనం యంగగా యవ్వనంగా ఉండాలంటే ఉరకలేస్తున్నట్టుగా ఒక ఆవు దగ్గర దూడ పరుగులేస్తుంది చూసారా, ఒక జింక దగ్గర జింక పిల్ల ఎగురు గంతులేస్తుంది. అలా మనిషి ఎప్పుడు అట్రాక్టివ్ గా కళాకాంతితో నిండి ఉండాలి. ఈ నెగిటివ్స్ ఉంచకూడదు. ఆ తర్వాత ఇల్లు బూజులు పట్టి అసలు ఉండకూడదు. క్లీన్ చేయరు చాలా మంది. ఆ కిటికీలు ఆ తలుపులు చూస్తే బూజు పట్టేసి ఉంటాయి. ఆ మూలలో ఎక్కడో చోట బూజులు పట్టేసి ఉంటాయి. మీరే స్వయంగా నెగిటివ్ ని ఆహ్వానిస్తున్నారు ఆ ఇంట్లోకి. మెయిన్ ఎక్కువగా స్త్రీలు ఇంట్లో ఉంటారు. స్త్రీలకి త్వరగా నెగిటివ్స్ వచ్చేస్తా ఉంటాయి అన్నమాట. ఆ హెయిర్ కి ఉంటాయి. ఆ హెయిర్ కూడా చాలా ఇష్టంగా ప్రేమతో ఆ నూనె పెట్టుకునేటప్పుడు కూడా ఆ హెయిర్ ని తిట్టుకుంటూ చాలా మంది చేస్తుంటారు. ఇది ఇట్లా ఊడిపోయింది, నాకు ఇట్లా అయిపోయింది, అంతకితం నేను చాలా బాగున్నాను, అంతకితం బాగున్నారు కదా, దాన్నే తలుసుకుంటూ నూనె పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే ఉంది, thank you అని చెప్పాలి. ఆ హెయిర్ కూడా మీ మాటలు తీసుకుంటుంది. నేను ఒక వీడియోలో చెప్పాను, 2 మొక్కలు తీసుకుని ఒక మొక్కతో ప్రేమగా మాట్లాడుతూ వాటర్ పోస్తూ మరొక మొక్కతో ఏం మాట్లాడకుండా ఒక 10 days అట్లా చేయండి చూడండి, ఈ రెండింటికి వేరియేషన్ మీకు తెలుస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ పని చేస్తుందని మీకు అర్థమవుతుంది. అలాగే మీ శరీరంపై మమకారం ఉండాలి. మీ హెయిర్ బాగా పెరగాలి, ఒత్తిగా పెరగాలంటే దానికి ఏం కావాలో దానికి ఇష్టంగా నూనె పెడుతూ చాలా ప్రేమగా తలస్నానం చేసిన తర్వాత హెయిర్ని ముద్దు పెట్టుకోవాలి. మీరే మీ హెయిర్ని ప్రేమించకపోతే, మీరే మిమ్మల్ని ప్రేమించకపోతే మరొకరు ఎందుకు ప్రేమిస్తారు? మీకు ఈ మానవ దేహం పట్ల సరైన అవగాహన ఉండాలి. అవగాహన లేనప్పుడు ఆ దేహం పాడైపోతుంది అనమాట. ఆ దేహాన్ని ప్రేమించినప్పుడు మరొకరు ఎందుకు ప్రేమిస్తారు? మీరంటే మీకే ఇష్టం లేకపోతే మరొకరు ఎందుకు ఇష్టపడతారు? మీ శరీరాన్ని, మీ ప్రతి అవయవాన్ని మీరు ప్రేమించకపోతే అది ఎందుకు మీకు అనుకున్నట్టుగా తయారవుతుంది? డియర్ ఫ్రెండ్స్, ఆ ఇంట్లో నెగిటివ్స్ లేకుండా ఉండాలంటే బూజులు పట్టి ఉండకూడదు, పగిలిపోయిన అద్దాలు ఉండకూడదు, చనిపోయిన వాళ్ళ వస్తువులు ఉండకూడదు, గోల్డ్ కూడా మార్చేసి వేరే కొత్త చేయించుకోవాలి. వారు చేయించుకున్న గోల్డ్ అదే సేమ్ ఉండకూడదు. అలాంటిది మీరు అది వాళ్ళకి జ్యువెలరీ షాప్ లో ఇచ్చేసి కొత్త చైన్స్ ని ఆల్రెడీ డిజైన్ చేసినట్టు వాటిని కొత్త దాన్ని తీసుకోవాలి. అది తీసుకొచ్చాక మీరు దానికి కళ్ళుప్పుతో దిష్టి తీసి పడేసేసి ఆ తర్వాత ఒప్పనొప్పను చెప్పుకుని సాంబ్రాన్ని వేసుకుని అప్పుడు వేసుకోవాలి. అప్పుడు నెగిటివ్స్ ఉండవు అనమాట. అది ఇష్టమైతే పాటించండి, బలవంతం ఏమి లేదు. ఇలా ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయని తెలియజేయటం వరకే. ఇది ఎవరి వ్యక్తిగతం వాళ్ళ విషయం. అంటే సంపద రావట్లేదు, ఆ ఇంట్లో సమృద్ధి లేదు, ఎప్పుడు చూసిన అప్పులు, గొడవలు, ప్రాబ్లమ్స్, ఉద్యోగం రావట్లేదు, పిల్లలు కూడా అల్లరిగా తిరుగుతున్నారు, మాట వినట్లేదు, రివర్స్ అవుతున్నారు, ఏది పట్టుకున్నా కలిసి రావట్లేదు అన్నవాడు ఈ మార్పులు చేసి చూడండి, మీకే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. మీకు ముఖ్యంగా మహిళలు ఇంట్లో ఎక్కువసేపు ఉంటారు కాబట్టి వారు చాలా అలంకరణీయంగా ఉండాలి ఇంట్లో. ఉదయం లేచిన కాంచి రాత్రి దాకా డిప్రెషన్ కానీ, ఒకవేళ ఆ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు, ఆ మహిళలకి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ దాన్ని యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది అనమాట, దాన్ని కోరుకున్నట్టు అవుతుంది. దాన్ని మార్చాలంటే మీరు మారిపోవాలి. ఎవరి సపోర్ట్ మీకు అవసరం లేదు. మీరు కొత్తగా రెడీ అవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తే మీలోని ఆత్మ మిమ్మల్ని చూసి, ఓహో నీకు ఇలా ఇష్టమా, అయితే నేను పునఃసృష్టి చేస్తాను, నీకు ఈ టైప్లో ఇలా అందంగా రెడీ అవటం ఇష్టమా, ఆ అందమైన శరీర తత్వాన్ని పునఃసృష్టి చేస్తాను. ప్రతి 11 నెలలకోసారి మనలోని ఆత్మ మనం కోరుకున్న విధంగా, నేను బాగోను, నాకు చేత కాదు, నాకు భయము, నేను పేదరాలిని, నాకు సపోర్ట్ లేదు అని బాధపడుతుంటే అవే తీసుకొచ్చిస్తుంది. నేను చాలా తెలివైన అమ్మాయిని, నేను అందగత్తెని, నేను రాణిని, నాలో అద్భుతమైన టాలెంట్లు ఉన్నాయని చెప్పాలి మీరు. ఆ టాలెంట్ బయటకు తీసుకొచ్చి మిమ్మల్ని రాణిగా నిలబెడుతుంది. మీరు విశ్వసించాలి. ఎందులోనూ తక్కువగా మిమ్మల్ని చూసుకోకూడదు. 10 మందిలో మిమ్మల్ని పొగుడుకోవాలి, మీరే గొప్పగా మాట్లాడాలి తప్ప 10 మందిలో మిమ్మల్ని మీరే ఎగతాళి చేసుకునేటట్టుగా మీ లోపాలు చెప్పి వాళ్ళు నవ్వుకునేటట్టుగా చేయకూడదు. వాళ్ళు సమయం వచ్చినప్పుడు మళ్ళీ వాటిని మీకు చెప్పి మిమ్మల్ని ఇంకా ఎగతాళి చేస్తారు. మీరు అమాయకత్వంతో కొన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటారు. అసలు మహిళలకు సంబంధించిన పర్సనల్ విషయాలు ఏది వేరే ఎవరి దగ్గర చెప్పకూడదు, పొరపాటుని కూడా. మీ విషయాలు మీరే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? మిమ్మల్ని మీరే నమ్మకపోతే మిమ్మల్ని మరొకరు ఎందుకు నమ్ముతారు? మీ ఆదాయం విషయాలు కానీ, కొంతమంది గోల్డ్ కొత్తగా కొనుక్కొచ్చి చాలా మందికి చుట్టుపక్కల ఫ్రెండ్స్ కి చుట్టాలకి చూపిస్తుంటారు, ఇది మనం చేపించాను ఎట్లా ఉందో చూడండి అని. వాళ్ళ మైండ్ సెట్ మీలాగా పాజిటివ్ ఉంటే బానే ఉంటది. కొంతమంది కుళ్ళుకుంటారు, అందరు కాదు. మీరు గమనిస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది, ఆ ఫేస్ లో తేడాలు తెలుస్తూ ఉంటాయి. దాంతో వాడి నెగిటివ్ని మీకు అట్రాక్ట్ చేస్తారు. ఈర్ష్య, ఒక అసూయ అనేది మీ నెగిటివ్ గా మీకు వస్తుంది అనమాట. వాడి చూపు అలా పడ్డప్పుడు ఈ అప్పుడు దాకా కళగా ఉన్న అమ్మాయి ఒకసారి కాంతి కోల్పోయినట్టుగా జరుగుతుంది. అంటే ఇంకా బాగా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, నరదిష్టికి నల్లరాళ్ళు పగులుతాయి అంటారు చూసారు. మీ ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ కూడా కుళ్ళిపోతూ ఉంటుంది. అలా ఎఫెక్ట్ మీ ఫేస్ పై కూడా వాడి చూపు పడినప్పుడు మీరు వస్తువులు కొనుక్కుని ప్రేమతో సొంత అక్కే కదా, సొంత అత్తే కదా, మనవాళ్లే కదా అని మీకుంటది. కానీ మీలో ఉన్న ఆత్మ వేరు, వారిలో ఉన్న ఆత్మ వేరు. మీ కోరికలు కూడా చెప్పకూడదు, మీ పర్సనల్ విషయాలు కూడా చెప్పకూడదు, మీ ఆదాయం విషయాలు చెప్పకూడదు, మీ ఆస్తుల గురించి చెప్పకూడదు. మీరు మీ డ్రీమ్స్ ని కోరుకుంటారు, వాటిని కూడా చెప్పకూడదు. నేను అది కోరుకుంటున్నాను, నేను అది పొందుతాను అన్నారనుకో, ఫేస్ వేలాగా పెడతారు.
చూడండి, ఆ ఫేస్ లో మీరు ఫీలింగ్స్ గమనిస్తే మీకు అర్థమవుతుంది. అంటే మీ వరకు మీరు నేను బాగున్నాను కదా, కరెక్ట్ గానే ఉన్నాను కదా, నేను అబద్ధాలు ఆడట్లేదు కదా అంటారు. కానీ మీలో ఉన్న ఆత్మ వేరు, వాళ్ళలో ఉన్న ఆత్మ వేరు. మీలో కోరికలు వేరు, వాళ్ళ కోరికలు వేరు, వాడి బుద్ధి వేరు, మీ బుద్ధి వేరు, వేరు వేరుగా ఉంటారు. మీ అమ్మమ్మ అమ్మ పక్కన ఉన్నప్పుడు అలా ఎందుకు చెప్పేవాని పక్కకి తీసుకొచ్చి తిడతారు. వాళ్ళ బుద్ధి నీకు తెలియదు, వాళ్ళు అసూయ పడతారు, ఇంత తెలివి లేకుండా ఉంటున్నావని చెప్పి అమ్మో చెల్లో అక్కో ఇంకెవరో సడన్ గా పక్కకి తీసుకెళ్ళి తిడతారు, ఎందుకు చెప్తున్నాను ఆ విషయాలని. సడన్ గా స్ట్రైక్ అవుతాను కదా, నేను ఇట్లా చెప్పేసాను ఏంటని. అందుకని మీ విషయాల పట్ల మీరు ఎప్పుడు అలర్ట్ గా ఉండాలి. అంటే ఇంట్లో ఆ విధమైన వాతావరణాన్ని మీరు ఏర్పాటు చేసుకోవాలి, క్లీన్ గా ఉండాలి. ఒక శనివారం ఉదయం మొదలుపెట్టి ఇల్లంతా నీట్ గా సాయంత్రానికల్లా రెడీ చేసేయాలి. ఆ బట్టలు వాడని ఉంటే గనక తీసుకెళ్లి ఆ సూర్యరశ్మి పడేలాగా ఎండలో ఆ బెడ్షీట్స్ అవన్నీ కూడా, ఇప్పుడు చలికాలం చాలా మంది బ్లాంకెట్ తీస్తారు, మళ్ళీ 1 ఇయర్ దాకా ఒక కవర్ లో పెట్టి క్లోజ్ చేసి ఉంచుతారు. అది తీయంగానే స్మెల్ వస్తుంది, దాంట్లో నెగిటివ్ ఉంటుంది అనమాట. వీళ్ళు వెంటనే జలుబు చేస్తుంది. దాని ముందుగా ఏం చేయాలి, మళ్ళీ వాష్ చేయించడమో తర్వాత ఎండలో వేయటమో చేయాలి. ఆ సూర్యరశ్మి పడి దాంట్లో ఉన్న క్రిములన్నీ చనిపోతాయి. ఆ తర్వాత మీరు యూస్ చేయాలి. ఇట్లా చాలా విషయాలు చాలా మందికి తెలియదు. అట్లా చేయండి. మీరు కోరుకున్న విధంగా ఆ ఇంటిని ఒక రాణి జీవిస్తున్నట్టుగా రాజ్యంలాగా మీరు తయారు చేసుకోవాలి. నీట్ గా ఉండాలి. చెప్పులు గుమ్మం ముందు విడవకూడదు, చాలా దూరంగా ఉంచాలి. చాలా మంది ఈ గుమ్మాలకి ఇంటికి మనీ ప్లాంట్లు ఎక్కిస్తుంటారు. మనీ ప్లాంట్ పెట్టుకుంటే మనీ రాదు. మీ మనసులో మనీ మెడిటేషన్ చేయాలి, మనీ విజువలైజేషన్ చేయాలి. ఆ ప్లాంట్కి డబ్బులు కాయవు, అదొక ఫేక్, చాలా మందికి తెలియదు. మనీ ప్లాంట్ ప్రకృతిని ప్రేమించాలి. ప్రకృతి ఆ యొక్క మొక్కల దగ్గర గార్డెన్ లో ఉండాలి. ఇంటిలో ఇంటి గోడలకి ఎక్కిస్తారు. ఆ మహిళలు చూడండి అనారోగ్యంగా ఉంటారు. ఏ ఇంటికైతే పాదులు ఎక్కిస్తారు కొంతమంది, ఆ పువ్వుల పాదులు, బీరకాయ చెట్లు, రకరకాల పాదులు, ఎన్నో చెట్లు ఉన్నాయి. వాటిని చక్కగా ఎలివేషన్కి ఎక్కిస్తూ ఉంటారు పై దాకా. ఆ ఎదర భాగంలో చూడండి, ఆ ఇంట్లో స్త్రీలు చూడండి ఎలా ఉంటారు, ఖచ్చితంగా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. మొక్కల్ని తీసి పడేయమని కాదు అర్థం, అవి ఎక్కడ ఉంచాలో మొక్కల ప్లేస్ లో ఉంచాలి. ఇంటిని ఇంట్లాగా చూడాలి. ఒక షోగా పెట్టుకున్నది వేరు, ఇంటి గోడలకు ఎక్కించకూడదు. ఆ ఇంట్లో మహిళలు ఎప్పుడు అనారోగ్యంగా ఉంటారు. ఇది చాలా విషయాల్లో నేను చూశాను. ఆ కేసెస్ లో కూడా వాళ్ళని అవి తీసేసిన తర్వాత ఆరోగ్యంగా ఉన్నారు. అంటే మొక్కని పడేసి ప్రాణం లేకుండా చేయమని కాదు, ఆ మొక్కల ప్లేస్ లో తీసుకెళ్లి పెట్టాలి, అక్కడ వరకే ఉంచాలి, ఇంటి మీదకి ఎక్కించకూడదు, అది సపరేట్ గా ఉంచాలి.
ఇక్కడ మీ ఇంటిని శనివారం చాలా చక్కగా క్లీన్ చేసుకుని ఒక సాంబ్రాణి బొగ్గులతో రెడీ చేసుకోవాలి. అంటే సిటీస్ లో ఉన్న వాళ్ళకి బొగ్గులు దొరికితే ఎప్పుడన్నా నెలకోసారి అయినా సరే బొగ్గులతో వేయటం ద్వారా చాలా మంచిది అనమాట. దాంట్లో ఆవు నెయ్యి ఒక స్పూను, కర్పూరం బిళ్ళలు, బిర్యానీ ఆకు, లవంగాయ, గసగసాలు కొంచెం, ఆ తర్వాత ఈ సాంబ్రాణి పొడి, న్యాచురల్ గా ఒరిజినల్ పొడి, ఆ స్మెల్ ఇదంతా ఇంట్లో వేస్తూ దానికి ముందు తలస్నానం చేయాలి మహిళలు నీట్ గా. ఆ స్నానం చేసేటప్పుడు కూడా ఒక వాక్యాన్ని చెప్పాలి. చిటికెడు కళ్ళుప్పు 2 స్పూన్లు తీసుకువెళ్ళి ఆ బకెట్లో వేసుకుని, నాలోని చెడు శక్తులన్నీ కూడా ఈ రోజుతో నన్ను విడిచిపెట్టి డ్రైనేజీలోకి వెళ్ళిపోతున్నాయి, thank you God, thank you universe అని కూడా చెప్పొచ్చు. ఆ తర్వాత తలస్నానం చేసి వచ్చాక సాంబ్రాణి వేసుకోవాలి. ఒక గిన్నె కళ్ళుప్పు తీసుకుని దానిపైన 3 లవంగాలు పెట్టి అది తీసుకెళ్లి మెయిన్ డోర్ బ్యాక్ సైడ్.